ఈ రాష్ట్రంలో వైసీపీ నేతల ఒత్తిళ్లు మీడియా స్వేచ్ఛకు సంకెళ్లుగా మారుతున్నాయా? ప్రస్తుత పరిణామాలు చూస్తే అవుననాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. విశాఖలో ఓ ఘటనకు సంబంధించి పోలీసులు మీడియాపై కేసులు నమోదు చేశారు. ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసిన విశాఖ పోలీసులు ఈటీవీ, ఆంధ్రజ్యోతి సంస్థలను A1, A2గా పెట్టారు. A3గా విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన విష్ణుకుమార్ రాజు పేరును నమోదు చేయడం జరిగింది. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే ఖచ్చితంగా వాక్ స్వేచ్ఛకు సంకెళ్లు పడినట్లే కనిపిస్తోంది. వైకాపాకు ఓటు వేయకపోతే దాడులే అనే వార్తను మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న విశాఖ కంటెక్స్ట్కి సంబంధించినటువంటి అంశాలను ఇందులో మనం గమనించగలుగుతాం. ప్రధానంగా విశాఖలో అధికార పార్టీ అరాచకం, ఓటు వేయలేదని మత్స్యకార మహిళా సొసైటీకి వేధింపులు, బర్మా కాలనీ దాడి కేసును నీరుగార్చేందుకు పోలీసుల యత్నం, కలెక్టర్కు ఫిర్యాదు చేసిన బాధితులు, బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజుకు స్టేషన్ బెయిల్ అనే అంశాన్ని మనం ఒక్కసారి గమనించినట్లయితే బర్మా కాలనీలో ఏం జరిగింది? అక్కడ ఓ కుటుంబానికి చెందిన ముగ్గురు మహిళలతో పాటు ఓ యువకుడిపై అత్యంత పాశవికమైన దాడి జరిగింది. మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకరికి 24 కుట్లు పడ్డాయి, మరొకరికి 16 కుట్లు పడ్డాయి, మరొకరికి 6 కుట్లు పడ్డాయి. ఇక్కడ ఒక బాలింత చూస్తున్నాం మనం. ఆమె పట్ల కూడా దాడి జరిపినటువంటి దుస్సాహసాన్ని కొద్దిమంది వ్యక్తులు చేశారు. అయితే ఈ వార్తను మనం గమనించినట్లయితే ఈ నలుగురు కుటుంబ సభ్యులు టీడీపీ బలపరిచిన బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజుకు ఓటు వేశామనే కారణంతో తమ నివాస ప్రాంతానికి సంబంధించిన మరొక కుటుంబానికి చెందిన వ్యక్తులు తమపై ఈ దాడి జరిపారనేది వీరి యొక్క ఆరోపణ. అయితే పోలీసుల వర్షన్ దీనికి ఎంటైర్ విరుద్ధంగా ఉంది. ఇందులో రాజకీయమైన కంటెక్స్ట్ లేదు. ఈ రెండు కుటుంబాలకి ఉన్న వ్యక్తిగత తగాదాలకు ప్రస్తుతం పొలిటికల్ కలరింగ్ ఇస్తున్నారనేది పోలీసులు చెబుతున్న వర్షన్. ఇక్కడ ఎవరి వర్షన్ వారు చెప్పుకోవచ్చు. కోర్టులు వాస్తవాలు ఏంటనేది తేల్చేటువంటి ప్రక్రియ మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉంటాయి. అయితే ప్రస్తుతం పోలీసులు చెబుతున్నటువంటి అంశం ఏంటంటే పోలీసు శాఖ ఏదైతే చెబుతుందో దానికి కన్ఫైన్ అయ్యి మీడియా రిపోర్ట్ చేయాలి. పోలీసు శాఖ ఏదైతే వాస్తవం అని చెప్తుందో దాన్ని మాత్రమే పొలిటికల్ పార్టీస్ బిలీవ్ చేయాలి అనేటువంటి అంశాన్ని సరికొత్తగా తెరపైకి తీసుకువచ్చారు. గతంలో ఎన్నడూ ఎప్పుడూ చూడనటువంటి వర్షన్స్ ఇవన్నీ కూడా ప్రస్తుతం పోలీసు శాఖ దీనికి సంబంధించి ఖండన ఇవ్వచ్చు. ఏదైతే మీడియాలో వస్తున్న వార్తలు ఉన్నాయో ఇందులో అవాస్తవాలు ఏవైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా పోలీసు శాఖ ఒక ప్రెస్ మీట్ పెట్టచ్చు. ఈనాడు దినపత్రికలో ఈ వార్త వచ్చింది, ఇది పూర్తిగా వాస్తవ దూరంగా ఉంది, దీన్ని మేము ఖండిస్తున్నాం, వాస్తవం ఇది అని చెప్పి ఖచ్చితంగా ప్రజల ముందు విషయం ఏంటనేది పెట్టచ్చు. కానీ అందుకు భిన్నంగా ప్రస్తుతం ఈటీవీ, ఆంధ్రజ్యోతితో పాటు బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజుపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మీడియా ఎప్పుడూ కూడా బాధితుల పక్షాన తీసుకుంటుంది, బాధితుల వర్షన్ని వినిపిస్తుంది. దానికి అనుగుణంగా పోలీసులు రాజకీయ పక్షాల వార్తలను, వారి యొక్క అభిప్రాయాలను సైతం క్యారీ చేస్తుంది. కానీ గతంలో ఎన్నడూ ఎదురుకానటువంటి అనుభవం ఇది. ఒక జిల్లాలో చూసినట్లయితే ప్రత్యక్షంగా దాడులకు తెగబడినటువంటి అల్లరి మూకలతో పోలీసులు చర్చలు జరుపుతున్నారు. మరో జిల్లాలో చూసినట్లయితే ఏ విధంగా ఘటనతో సంబంధం లేనటువంటి బాధితుల్ని తీసుకువెళ్ళి జైళ్ళ పాలు చేశారనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. అక్కడ బాధితులు కూడా స్వేచ్ఛగా ప్రెస్ మీట్ పెట్టి తమ యొక్క ఆవేదనను వ్యక్తం చేశారు. కానీ ప్రస్తుతం విశాఖ జిల్లాలో కంటెక్స్ను మనం చూసినట్లయితే ఇక్కడ బాధితుల వర్షన్ ఖచ్చితంగా మీడియా వినిపించడానికి లేదని పోలీసులే చెబుతున్నటువంటి అప్రజాస్వామిక ధోరణిని మనం గమనించగలుగుతున్నాం. దీనికి సంబంధించి పోలీసు శాఖ ఖచ్చితంగా పునఃసమీక్ష చేసుకోవాలి. ఈ ఘటనకు సంబంధించి ఖచ్చితమైన విచారణ జరపాలి. ఇప్పటి వరకు పక్షపాతం లేకుండా వ్యవహరిస్తారనే పేరు కలిగిన విశాఖ నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ ఈ కేసులో కూడా ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా పోలీసు శాఖ ముందుకు వెళ్ళిందనే భరోసాని ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తద్వారా మీడియా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో పనిచేసే విధంగా పోలీసు శాఖ భరోసా కల్పించాల్సిన అవసరం సైతం ఉందనే అభిప్రాయాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం.